సమాన పనికి సమాన వేతనము, కనీస వేతనం ఇరవై ఆరు వేలు వెంటనే, కనీస వేతనం ఇరవై ఆరు రూపాయలు వెంటనే, కనీస వేతనం ఇరవై ఆరు రూపాయలు వెంటనే. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, అంగన్వాడీ వర్కర్స్ పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, అంగన్వాడీ వర్కర్స్ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. రెండవ తారీఖు పెట్టినారని చెప్పి మాకున్న సమాచారం. దాదాపుగా నలభై సంవత్సరాల పైన పైబడింది ఈ అంగన్వాడీ వ్యవస్థ తీసుకొని వచ్చి. కనీసం అప్పటి నుంచి ఇప్పటి వరకు వాళ్ళకి పిల్లలకి అనేక సేవలు చేసిన గుర్తింపు ఉన్న ఈ సంస్థని ఈరోజు నిర్వీర్యం చేయడానికి ప్రభుత్వం కుట్ర పన్నుతుందని చెప్పి మేము కూడా భావిస్తున్నాం. ఎందుకంటే గతంలో నేను విన్నాను, నేను ఉన్నాను, నేను చూశాను అని అనేక సందర్భాల్లో కూడా పాదయాత్రలో చెప్పావు, అసెంబ్లీలో చెప్పావు, ఎక్కడ మీటింగ్లో ఉన్నా కూడా అక్కడ చెప్పావు. అన్ని విధాలుగా ఆదుకుంటాం అంగన్వాడీ వర్కర్స్ని, మీకు జీతాలు పెంచుతాం, మీ గ్రాట్యుటీని పెంచుతాం, మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మారుస్తాం అని చెప్పి అనేక హామీలు ఇచ్చి నాయకులతో మాట్లాడి వాళ్ళతో వినతి పత్రాలు తీసుకొని అక్కడ పెద్ద ఎత్తున నువ్వు హామీలు ఇచ్చి ఈరోజు పాపం వెయ్యి రూపాయలు పెంచితేనే జగన్మోహన్ రెడ్డి వీళ్ళు ఏం పాలు పోశారో నాకు తెలియదు, కానీ చిత్రపటానికి పాలు, పెరుగు, మళ్ళీ పంది జున్ను కూడా పోశారో నాకు తెలియదు, కానీ వీళ్ళు ఇంత రకంగా అన్ని విధాలుగా వీళ్ళు పోసి ఈ ప్రభుత్వము ఈ ప్రభుత్వం పైన ఒక మమకారాన్ని చాటుకొని మనకి వెయ్యి రూపాయలు పెంచాడు, భవిష్యత్తులో కూడా మనకు అన్ని విధాలుగా ఒక అన్నగా అండగా ఉంటాడని చెప్పి ఎంత పెద్దగా అందరూ కూడా నాలుగున్నర సంవత్సరాలుగా వెయిట్ చేసి ఏదో ఈ రోజు పెంచుతాడు, ఈ రోజు మన సమస్యలు పరిష్కారం చేస్తాడు, ఆ రోజు పరిష్కారం చేస్తాడని చెప్పి అది శాంతియుతంగా ఉద్యమాలు చేసింటే ఆ ఉద్యమాలను కూడా భగ్నం చేయాలని చెప్పి కూడా చూడడం జరుగుతుంది. ఈరోజు అంగన్వాడీ వర్కర్స్ ఇరవై ఆరు రోజులు అవుతుంది. అదేవిధంగా మున్సిపాలిటీ వర్కర్స్ పదకొండు రోజులు అవుతుంది. అదే సమగ్ర శిక్ష అభియాన్ వాళ్ళ కార్మికులు కూడా రోడ్డు పైకి రావడం జరిగింది. ఈరోజు వాలంటీర్లు కూడా మేము కూడా మేము కూడా బయటకు వచ్చి మా మా హక్కులు కూడా కాలరాస్తున్నారు, మమ్మల్ని కూడా మమ్మల్ని కూడా చూడండి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అంటే ప్రతి ఒక్క వ్యవస్థ కాంట్రాక్టు క్రమబద్ధీకరణ చేయాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా రోడ్డు పైనకు రావడం జరుగుతుంది. అనేక సందర్భాలు చూసాం, నిన్న పేపర్లో చూస్తే సోషల్ మీడియా చాలా బాధ వేస్తుంది. పోలీసులు అతి కిరాతకంగా మహిళలు అనేది చూడుకోకుండా వాళ్ళని ఈ లాగి పడేసి అంత అధ్వానమైన పరిస్థితి. నేను చెప్తున్నా, ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నా, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, నేను విన్నాను, నేను చూశాను అంటున్నావు. ఈరోజు పోలీస్ అధికారులు పెద్ద దాష్టికం తయారీ దాష్టికంగా తయారయ్యారు. మహిళలనే చూడుకోకుండా శాంతియుతంగా వాళ్ళు చేస్తుంటే, ధర్నాలు చేస్తుంటే వాళ్ళని రోడ్డు పైన ఈడ్చడం అనేది చాలా దుర్మార్గమైన విషయం, చాలా బాధాకరమైన విషయం. ఈరోజు లక్షలాది మంది కార్మికులు వీళ్ళు ఉన్నారు. అయ్యా వీళ్ళు కనీసం ఈరోజు బయటికి పోతే కూలికి పోతే ఐదు వందలు ఇచ్చే పరిస్థితి ఉంది. కానీ ఈరోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం పది గంటల వరకు విధుల్లో ఉండి చంటి పాపలను తీసుకొని వాళ్ళు చాలా ఇదిగా చూసుకునే, వాళ్ళని తల్లిదండ్రుల కంటే ఎక్కువ చూసుకునే పద్ధతులు వీళ్ళు చూస్తుంటే కనీసం కనికరం లేదా అని చెప్పి ప్రభుత్వానికి చెప్తున్నా. ఈ ప్రభుత్వానికి సిగ్గుందా అని చెప్పి ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తున్నా. ఎందుకంటే ఈరోజు సమాన పనికి సమాన వేతనం అని చెప్పి సుప్రీంకోర్టే చెప్పింది. అంటే కోర్టులు చెప్పినా కూడా మీరు కనీసం అమలు చేయకపోతే మీ ప్రభుత్వం గుడ్డి ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తున్నాం. అందుకే డిమాండ్ చేస్తున్నాం, ఈ గుడ్డి ప్రభుత్వానికి కళ్ళు తెరిచే రోజులున్నాయి. మీరు సమ్మె చేస్తుంటే నిన్న చూసాం, ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి దగ్గర పోయి చాలా మంది అడిగారు పోయి మా సమస్యలు పరిష్కారం చేయండి అని. అంటే అతను చెప్పినాడు, ఓపెన్గా చెప్పాడు, మా జగన్మోహన్ రెడ్డి పనికిమాలోడు, మూర్ఖుడు, కాబట్టి మీరు చెప్పింది వినండి, ఏమైనా చేస్తాడు అతను అంటే మూర్ఖుని కింద కూడా ఎమ్మెల్యేగా మాట్లాడుతున్నాడంటే మీరు ఒకసారి ఆలోచన చేయాలా. ఎందుకంటే మీరు మీరు సీట్ల సర్దుబాటు, సీట్ల ట్రాన్స్ఫరు, కర్ణాటక నుంచి ఎమ్మెల్యేలను మం ఎంపీలను కొనుగోలు చేసి ఇక్కడ పోటీ పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఇక్కడ మహిళ మహిళలు వేలాది మంది, లక్షలాది మంది రోడ్డు పైన రోడ్డు పైన కూర్చొని ఎండ చలికి చలికి ఇబ్బందులు పడుతుంటే కనీసం వీళ్ళు కూర్చొని కనీసం మీ ప్రతినిధులుగా మీ దూతలను పంపించి ఇక్కడ కూర్చోబెట్టి చర్చలు చర్చలు ఉపయోగించుకొని చర్చల ద్వారా సమస్యను పరిష్కారం చేయకుండా బెదిరింపులకు పాల్పడతారా? మేము ఒకటే అప్రిషియేట్ చేస్తున్నాం మహిళా మహిళా సోదరులకందరికీ, మీరందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇరవై ఐదు రోజుల పాటు మొక్కవోని దీక్షతో మీరంతా తహసీల్దార్ కార్యాలయం దగ్గర ఎన్ని బెదిరింపులు వచ్చినా కూడా మీరంతా ధైర్యంగా ఉన్నారంటే మేము కమ్యూనిస్టు పార్టీ సిపిఐ రైతు సంఘంగా పూర్తిగా మద్దతు తెలియజేస్తున్నాం. మీ అందరికీ మీ సమస్యల పరిష్కారం కావాలి. పరిష్కారం కాకపోతే ప్రత్యక్ష ఆందోళన కార్యక్రమాలు కూడా మేము సిద్ధంగా ఉన్నాం సిపిఐగా. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వము మొండి వైఖరి వీరు వీడనాడాలి, వీరి బెదిరింపులు మానాలి. ఖచ్చితంగా ఈ సమస్యల పరిష్కారం కోసం కనీస వేతనం ఇరవై ఆరు వేలు తక్షణం అమలు చేయాలి. అదేవిధంగా గ్రాట్యుటీని పెంచాలి, ఐదు లక్షల రూపాయల వరకు ఇవ్వాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నారు. అదేవిధంగా పెన్షన్ సౌకర్యం మేము అందుకే డిమాండ్ చేస్తున్నాం. అయ్యా ఈ దీక్షలు, ఈ సమ్మెలు, ఎందుకంటే ఈరోజు సమైక్య బంధులు కూడా అనేక సందర్భాలు కూడా చేయడం జరిగింది. ఎవరు కూడా భయపడే ప్రసక్తి లేదు ఈ ప్రభుత్వాలకి. ఎందుకంటే ఇది కేంద్రం సంబంధించిన స్కీము, కేంద్రం నుంచి వచ్చే నిధులు కూడా ఉంటాయి. మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీరు భయపడితే భయపడేదానికి మహిళలు వీళ్ళు, ఎందుకంటే వీళ్ళు వీరు కూడా ఝాన్సీ బాయిలు మారి మీరు పోరాటం చేస్తున్నారు. దానికి పూర్తిగా మేము కూడా మద్దతు తెలియజేస్తున్నాం. అందుకే డిమాండ్ చేస్తున్నాం, అయ్యా ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు కూడా మొన్న ఒకసారి పోతాన్ని కూడా కనీసం చూడకూడదు చూడకుండా పోలీసులు అడ్డుపడి ఎందుకంటే మీరు ఇబ్బంది పెట్టడం జరిగింది. దాన్ని కూడా మేము పూర్తిగా ఖండించాం. అందుకే మీరు మీరు ప్రజాప్రతినిధులు కావచ్చు, లేదా ఐసిడిఎస్ అధికారులు కావచ్చు, పెద్ద స్థాయిలో మీరందరూ వచ్చి కూర్చొని మీతో పాటు కలిసి పనిచేసిన కదా. ఈ సమస్యలు పై పై అధికారులకు ఈ మంత్రి గారి దృష్టికి తీసుకొని పోయి, జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకొని పోయి, తాడేపల్లి ప్యాలెస్ లో కూర్చున్న జగన్మోహన్ రెడ్డి కళ్ళ నుండి కబోదిలా కూర్చున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఇప్పటికైనా స్పందించాలి. ఎందుకంటే న్యాయమైన డిమాండ్లు, ఎందుకంటే దాదాపు నలభై సంవత్సరాలుగా మొక్కవోని దీక్షతో పనిచేస్తున్నారు కాబట్టి వాళ్ళు ఇచ్చే వాళ్ళు అడిగిన డిమాండ్లను ఖచ్చితంగా నెరవేర్చాలి. నెరవేర్చకపోతే సిపిఐ రైతు సంఘంగా కూడా కమ్యూనిస్టు పార్టీ కూడా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ, మహిళలందరికీ, మహిళా అంగన్వాడీ అంగన్వాడీ టీచర్స్ హెల్పర్స్ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.